Hi friends.
ఇంకోసారి ఇంకోసారి.
Please subscribe Saritha adventure vlogs.
Thank you.
Please కప్పై.
Thank you.
ఉన్నాయన.
నమస్తే దోస్తులు, ఇవాళైతే మనం మంచిర్యాల జిల్లాలోని గుండాల వాటర్ ఫాల్ దగ్గరికి అయితే పోతున్నాము. ఇది తెలంగాణలోనే అతిపెద్ద వాటర్ ఫాల్. దీన్ని బాహుబలి వాటర్ ఫాల్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ పోవాలంటే అంత రేంజ్లో బాహుబలి రేంజ్లోనే రిస్క్ చేయాల్సి ఉంటుంది. అది ఎట్లుంటుంది, ఏంది ఆ రిస్క్ ఏంది, మేము పడే తిప్పలేంది అన్నది అక్కడ పోవడానికి నేను మీకు చూపెడతా. చలో ఫ్రెండ్స్, ఇది దండపల్లి ఊరు. దండపల్లి ఊరు నుంచి అయితే మనమైతే కొంచెం ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ పోయిన తర్వాత రైట్ సైడ్లో ఉంటుందట వాటర్ ఫాల్ పోయే తోవ. ఇదే ఫ్రెండ్స్ వాటర్ ఫాల్కి అయితే పోయే తోవ. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక బస్ బస్ షెల్టర్ అవుతుంది. ఈ షెల్టర్ నుంచి రైట్ తీసుకుంటే ఈ తోవ నుంచి అయితే మనం ఇక్కడ నుంచి ఇక స్టార్ట్. ఇక గుండాల వాటర్ ఫాల్ తోవ ఇక్కడ నుంచి స్టార్ట్. ఇక్కడ నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్ ఈ ఘాట్ రోడ్లో సింగిల్ రోడ్లో అయితే పోవాలట. వారంలో ముగ్గురు చచ్చిపోయారా? అబ్బా, అంటే అక్కడ చచ్చిపోయింది కూడా తెలుస్తలేదు. అంత దూరం ఎవరు.
అది పోవద్దు కానీ పరస్పరం ఆగుతుంది.
అవునవునవును, బాగా లోతుంటుంది
అరే చంపి చేస్తారు.
ఆహాహా.
తప్పు అది దేవతల మాట కాదు. ఏ ఏ చెట్టు ఇంకెక్కువ ఉంటుంది, మూడు నాలుగు చెట్లు లోపల ఉంటుంది.
అంతేనా?
మొన్ననే నిన్న మొన్న నిన్న మొన్న పేపర్కి వచ్చింది చూడు, నిన్నగా మొన్న పేపర్కి వచ్చింది, రాలేదా? వచ్చింది, అది చూసుకో పిల్లలు.
ఓకే ఫ్రెండ్స్, ఇక తొవ్వ అయితే ఇట్లుంది. మనకు దీనికి ఐడెంటిఫై కోసం ఇక్కడ కాలువ ఉంటుంది. ఈ కాలువను అంటే కాలువను ఐడెంటిఫై చేసుకొని అయితే పోవచ్చు. మట్టి రోడ్ అవుతుంది టోటల్గా. మధ్యలోకి వాటర్ ఫాల్ ఇదేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి బ్రిడ్జ్ అవుతుంది. ఈ బ్రిడ్జ్ ఎక్కైతే పోవాలి ఐడెంటిఫై. ఇక్కడ మధ్యలో మధ్యలో ఈ అడవి మధ్యలో మాత్రం చిన్న ఒర్రెలు లెక్క ఉన్నాయి ఫ్రెండ్స్. వాగులు వంకలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇక రోడ్ అయితే ఫుల్ రిస్క్ ఉంది. ఇట్లా ఒక ఎనిమిది ఎత్తు వంపులు ఎక్కుకుంటూ పైకి అయితే గుట్టపై దగ్గరికి అయితే పోవాలట. కానీ మంచి కండిషన్ ఉన్న బండ్లు అయితేనే ఇక్కడికి తీసుకురండి ఫ్రెండ్స్, లేకపోతే ఈ ఇరవై కిలోమీటర్ల దాకా మనకు ఒక్క మనిషి కూడా కనబడడు. చాలా రిస్క్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా అయితే రావాలి ఇక్కడికి. ఎంత సేఫ్గా వస్తామో అంతే సేఫ్గా ఇంటికి పోవాలి, ఎందుకంటే చుట్టూ దట్టమైన అడవి ఇది తప్ప ఇంకా ఇక్కడ మనకు ఇంకా వేరే మనిషి అనేటోళ్ళే కనబడరు. చాలా రిస్క్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అటు ఇటు కొంచెం అటు ఇటు అయినా ఈ లోయలో పడిపోతాం. బండ్లు జాగ్రత్తగా రావాలి. చూడండి పైకి పైన కొద్ది లోయ అనేది ఇంకా హైట్ అవుతుంది.
దిగుతాను.
మెల్లగా మెల్లగా ఫ్రెండ్స్. చూసారు కదా తొవ్వ, సో ఇట్లుంది. ఫుల్ రిస్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మొత్తం బండలు కొండలు తప్ప ఇంకా వేరే ఏదైతే కనబడది. బాగా రిస్క్ అయితే చేయాలి. మంచి కండిషన్ ఉన్న బండ్లు మాత్రమే తీసుకురాలి, లేకపోతే ఇక్కడ ఇక్కడికి వచ్చి ఉత్తా బుగ్ అవుతాం. కమాన్, ఇట్లా స్కిడ్ అయితే ఫ్రెండ్స్. ఏ మెల్లగా
ఏం మనిషి బ్రో నువ్వు.
గేర్ది వారా, ఏ సైలెంట్ రా ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ వ్యూ పాయింట్ మనకు ఈ గుండాల వాటర్ ఫాల్కి ఎక్కిన తర్వాత, అంటే ఒక మూడు ఘాట్ రోడ్లు ఎక్కిన తర్వాత, మూడు వంకలు ఎక్కిన తర్వాత ఇది ఒక ఫస్ట్ వ్యూ పాయింట్. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. వా, అందమైనది ఘాట్ రోడ్. మెల్లగా మెల్లగా, చాలా రిస్క్ ఉంది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా రావాలి ఇక్కడికైతే. మెల్లగా మెల్లగా రా.
ఫ్రెండ్స్ ఇగో ఇక్కడికి వచ్చిన తర్వాత, గుట్ట మీదకి వచ్చిన తర్వాత ఈ బండల కాడనైతే ఓ ఇట్లా చిన్న జెండా ఉన్ను గంట అయితే ఉంది, చిన్న గుడి టైప్ ఉంది, చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ పైన, మట్టితో చేసిన విగ్రహాలు ఇవన్నీ. ఇది సెకండ్ వ్యూ పాయింట్ ఫ్రెండ్స్. పైకి వచ్చిన తర్వాత ఇంకా పైకి వెళ్ళాలి. చూడండి ఏం చేస్తున్నారా?
గాయస్ చూడండి ఇక్కడ వ్యూ ఎంత బ్యూటిఫుల్ ఉందో. రెయిన్ ఫాల్ కూడా కొంచెం కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయింది.
అరే ఒక ఇంట్రడక్షన్ అయితే తీయరా ఇక్కడ.
డిబ్బు సారు డిబ్బర్ సార్.
చూడండి గాయస్ ఎంత ఎంత వ్యూ చూడండి. కింద బర్రెలది కావచ్చు ఇది, ఎడ్లు బర్రెలు ఉన్నాయి ఇక్కడ.
నన్ను దొబ్బితే కరెక్ట్.
ఇలా వంకలు వంకలు ఎక్కకుండా అయితే పోవాలి ఫ్రెండ్స్.
చాలా రిస్కీగా ఉన్న ఏరియా.
బాగా రిస్క్, చాలా రిస్క్.
ఫస్ట్ వాళ్ళు అయితే జాగ్రత్త రావాలి.
ఇక పైకి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఈ ఈ గుట్ట మీద కూడా ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. అగో చూడండి మీకు ఇది గుండాల విలేజ్, ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ గుట్ట మీదకి మనుషులు నార్మల్గా రావడమే కష్టం ఉంది, కానీ వీళ్ళు ఇక్కడ ఎట్లా బతుకుతారో ఏమో నాకైతే అర్థమవుతుంది. జనాలు అమ్మా తోడు అక్కడక్కడ డ్రైవర్ అని అడుగుర్రా, సైడ్కి వెళ్ళి వద్దా మెల్లారా రే. ఓకే మనం ఎట్లా? రాజాగూడ గుండాల తిర్యాని మండలం, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా. పైకి వచ్చిన తర్వాత పోతూనే ఉన్నాం పొద్దున్న నుంచి. దూరైతే తీరుతుంది ఫ్రెండ్స్. అమ్మ తోడు మామూలు అడ్వెంచర్ చేస్తలేము, నడుసుడి కొండలు గుట్టలలోకి వెళ్ళి. ఇంకా రెండు అవుతుంది, మేము నడుస్తూనే ఉన్నాం, రెండు మూడు గంటల నుంచి పోతూనే ఉన్నాం. ఇంకా వాటర్ ఫాల్ అయితే వస్తలేదు, చాలా రిస్క్ అయితే ఉంది. ఇవి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ విలేజ్ అవుతుంది ఫ్రెండ్స్. గుండాల గుండాల ఇటే కావచ్చు పైకి పైగా ఆగు.
ఎటు బ్రో పోదామా పైకి?
ఇక్కడికి వచ్చిన తర్వాత వేనైతే రెండు వేలు ఉన్నాయి,
ఎటు పోయిర్రు?
నాకేం తెలుసు, ఇదే
ఇటే కావచ్చు అనుకుంటున్నా. పుల్లడా వచ్చిన కష్టం అంతా పోయిందిరా దీన్ని చూసాక. ఇవే చూర్రా బుల్లడా. చలో ఈ బాహుబలి వాటర్ ఫాల్స్కి పోవాలంటే నిజంగా బాహుబలి సాహసాలు అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అంత అడ్వెంచర్ అయితే చేయాలి. అడవిలో చాలా రిస్క్ అయితే చేయాలి. నాకు తెలిసి ఒక గ్యాంగ్ వస్తేనే బెటర్, సింగిల్గా ఇట్లా వచ్చుడు కంటే ఫ్రెండ్ సర్కిల్లో టీం అందరు కలిసి వచ్చి ఉంటేనే మంచి కండిషన్ బండ్లు తీసుకొని వచ్చి కరెక్ట్ ఉండి దీన్ని చూసి వెళ్ళొచ్చు. బాగా రిస్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, పైకి వచ్చిన తర్వాత ఇక్కడ అంటే ఒక గుండాల వాటర్ ఫాలే కాకుండా ఇంకొక చిన్న వాటర్ ఫాల్ కూడా ఉంది. ఇక పైన గుట్ట నుంచి చూస్తే కళ్ళు అయితే తిరుగుతున్నాయి. చాలా అద్భుతంగానైతే ఉంది. ఎంత అద్భుతంగా ఉందో అంత రిస్క్ అయితే ఉంది. నిజంగానే ఆ బాహుబలి పేరు ఎందుకు పెట్టారా అంటే దీనికి ఇంత బాహుబలి రేంజ్లో రిస్క్ చేసి రావాలి కాబట్టి దానికి బాహుబలి అని పేరు పెట్టినట్టున్నారు. పైకి ఎక్కిన తర్వాతనైతే ఇంత పెద్దగా ఉంది వాటర్ ఫాల్. పైనుంచి చూస్తే కళ్ళు అయితే తిరుగుతున్నాయి ఫ్రెండ్స్, చాలా డేంజర్గా ఉంది. ఫ్రెండ్స్ చూసారా ఎంత పైకి ఉందో, ఎంత హైట్లో ఉందో వాటర్ ఫాల్ అయితే. దీన్ని పైనుంచి చూస్తేనైతే కళ్ళు అయితే తిరుగుతున్నాయి. ఒకసారి చూడండి ఎంత హైట్లో ఉందో. వాళ్ళ పిలువురా పేరు.
ఓకే ఫ్రెండ్స్, చాలా అడ్వెంచర్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎనిమిది గుట్టలు, ఘాట్ రోడ్లు, ఎత్తులు, వంపులు, లొయ్యలు అవన్నీ దాటుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బాహుబలి వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ అయితే అనిపించింది. కాకపోతే ఇక్కడికి పోలీసు వాళ్ళు అయితే పోలీసులేరు. ఎందుకనంటే ఇక్కడ ఒక ముగ్గురు చనిపోయారట. దాని నుంచి జారి కింద పడి మూడు తాడు చెట్ల ఎత్తు లోతులో ఉంది ఇది. దాన్ని అంటే నీళ్ళల్లో పడి ఒక ముగ్గురు చనిపోయారు. వాళ్ళని ఎతికే క్రమంలో ఇంకో రెండు మూడు డెడ్ బాడీలు దొరికినాయట. అంటే వాళ్ళు ఎప్పుడు చనిపోయారో కూడా తెలియదు. ఇరవై కిలోమీటర్లు అడ్వెంచర్ చేసి అడవిలో కనీసం నీళ్లు కూడా దొరికాయి. ఇక్కడికి రావాలంటే చాలా రిస్కీ ప్లేస్. కాకపోతే తాగి మాత్రం రాకండి ఫ్రెండ్స్. ఎవరైనా వచ్చే ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైనా ఫ్రెండ్స్ గ్యాంగ్ వస్తే రాండి, ఎంజాయ్ చేయండి, పోండి, కానీ తాగి మాత్రం రాకండి. చాలా రిస్కీ ప్లేస్ ఇది. వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం పోలీసులు అయితే రాణిస్తలేరు, మీరైతే రాకండి. ఓకే, ఇది మన ఛానల్ ద్వారా అయితే నేనైతే మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడికి గుండాల వాటర్ ఫాల్ వచ్చే వాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది జనాలు అయితే వచ్చారు. వచ్చి ఇక్కడ పైనుంచే చూసి వెళ్ళిపోతారు. ఇంకా వస్తారు, ఇప్పటికి మూడు అవుతుంది. ఆ రిస్క్ చేసి అయితే చాలా మంది వస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాంటి అడ్వెంచర్ వీడియోల కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా రిస్క్ చేసి అయితే ఈ వీడియో చేసాము, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నా. ఇలాంటి అడ్వెంచర్ ప్లేస్లు ఎక్కడున్నా కూడా నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేను అక్కడికి వచ్చి మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అంతవరకు ఉంటా, టాటా, బై బై, నమస్తే.